హాయ్ అండి, అందరూ లైవ్లోకి రండి. మా అమ్మాయి ఎలా అంటున్నారు, ఒక్కళ్ళు కూడా రా రారు నీ లైవ్లోకి అని అంటున్నారు.
ఆ లారు. పది నిమిషాల్లో రావాలి ఆ- ఆ పది మంది.
ఆరాధన చేతులు.
ఇంకా పది నిమిషాలు ఒకళ్ళు వస్తే చాలు అమ్ములు.
టైం ఎంత? తొమ్మిది కల్లా పది మంది రావాలి. ఒకళ్ళు కూడా రారా. నేను ఇప్పుడు మటన్ తింటా.
నైట్ మటన్ తింటే అరగదు.
మా అరగదు.
ఇప్పటికే నీ కడుపు
డాడీ కూడా ఊళ్ళో లేడు, నీకు బాగాలేకపోతే పరిగెత్తడానికి.
నాకు బాగుంది. దెబ్బలు పడితే పెద్దలు మా
ఇప్పుడు దాకా కడుపులో నొప్పి అని చెప్పావు నువ్వు.
తింటే నేను చెప్పావుగా. ఆ,
అది టాయిలెట్ ఆపుకోవడం మళ్ళీ వచ్చింది.
ఎందుకు అవుతున్నావు?
అదే ఎవరో వచ్చారు చూడు ఒకళ్ళు.
మైరే ఎవరో పని పాట లేని వాళ్ళు వచ్చారు.
హాయ్ అండి,
ఎవరు ఒకళ్ళు
ఎవరో ఒకళ్ళు వచ్చారు.
వెళ్ళిపోతారు చూడు.
ఎందుకు వెళ్తారు?
ఏం మాట్లాడకపోతే వెళ్ళిపోతారు.
హాయ్ అండి, ఎవరు మీరు? పేరు, ఊరు, అడ్రస్ చెప్పండి.
ఏ
మెసేజ్ చేయండి.
మేము ఎలా తింటున్నామో అందరు చూడటానికి వస్తారు మరి. అది
వాళ్ళే అవుతారు. ఏమైందన్నా? అన్ని టేస్ట్గానే ఉన్నాయా? ఏట్లు ఇసుక తగలేదా?
ఇసుకెందుకు తగిలింది? వెళ్ళిపోవాలి.
వచ్చారు, వెళ్ళిపోయారు.
బాగానే ఉంది. అంటే దాన్ని సెలవు పోయినా దాన్ని కూడా ఆ పిల్ల మరీ ఓవర్ అన్నీ యావరేజ్గా ఉన్నాయి అని ఎవరున్నాడని.
లైవ్ లో పడుతుంది. లైవ్ లో పడుతుంది. తర్వాత దాంట్లో అదే షార్ట్ అయిద్ది అన్నావుగా నువ్వు. దాంట్లో అదే షార్ట్.
బడాయి చేస్తుందా?
లైవ్.
ఎవ్వరు లేడా?
నువ్వే కదా దానంతట అది షార్ట్
షార్ట్ మనం పెడితే వచ్చిద్ది, లేకపోతే రాదు.
అంటే నువ్వు పెట్టావా షార్ట్?
పెట్టావా? అదేగా.
అదే క్రియేట్ చేసిద్ది షార్ట్ లాగా. కాకపోతే పబ్లిక్ మనం చేస్తే వెళ్ళిద్ది, ప్రైవేట్లోనే ఉంటది మామూలుగా. అది అది ఆ రోజుది చూస్తే వందలో ఎందుకు వేస్ట్గా పోవడం అని పెట్టా.
ఆహా.
సరే ఆపుతున్నాలే.
నెక్స్ట్ ఆదివారం.